నీ పేరులోనే ఒక రహస్య కోడ్ దాగి ఉంది. నీవు ఆ కోడును అన్లాక్ చేసిన తరువాత సంపదను ఆకర్షించే శక్తిని సొంతం చేసుకోవచ్చు. అవును, నీ పేరు మొదటి అక్షరం అంతటి ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అది నీ జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తిని కలిగి ఉంది. ఆ అక్షరం యొక్క స్పందన శక్తి ద్వారా నీవు నీటిని ఎలా శక్తిమంతం చేసి నీ జీవితంలో ఉపయోగించవచ్చో ఈరోజు నీకు తెలియజేస్తాను. ఒక శిశువు జన్మించినప్పుడు మొదటగా నిర్ణయించబడేది ఆ శిశువు పేరు యొక్క మొదటి అక్షరం. జాతకం ఆధారంగా ఆ అక్షరం నిర్ధారణ అయిన తరువాతే పేరు ఎంపిక జరుగుతుంది. ఈ అక్షరం అంతటి ప్రాముఖ్యత కలిగి ఉంటుంది, ఎందుకంటే అది నీ జీవితంలో సంపద, విజయం, ఆకర్షణ శక్తులను ప్రభావితం చేస్తుంది. ఈరోజు ఈ వీడియోలో ప్రతి అక్షరానికి సంబంధించిన రహస్యాలను నీతో పంచుకుంటాను. నీవు నీటిలో ఏ పదార్థాలను కలిపి ఆ నీటిని ఎలా ఉపయోగించాలో తెలియజేస్తాను. ఈ విధానం ద్వారా నీ సంపద ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. నీవు ఒక సంపద ఆకర్షణ కేంద్రంగా మారతావు. నీవు జీవితంలో ఎంతో కష్టపడతావు, అనేక పనులు చేస్తావు, కాని ఫలితాలు అందుకోలేకపోతున్నావు. నీ ప్రయత్నాలు విజయవంతం కావడం లేదు. అలాంటి నీకు ఈ పద్ధతిని ఉపయోగించిన తరువాత జీవితంలో అద్భుతమైన మార్పులు సంభవిస్తాయి. ఇలాంటి వీడియో నీవు ఇంతకు ముందు ఎన్నడూ చూసి ఉండవు. ఈ రహస్య పద్ధతిని నేను మొదటిసారిగా నీ ముందుకు తీసుకువస్తున్నాను. కాబట్టి పూర్తి శ్రద్ధతో ఈ వీడియోను చూడు. నా క్లయింట్లకు ఈ పద్ధతి ద్వారా అద్భుతమైన ఫలితాలు లభించాయి. ప్రతి పేరుకు ఒక ప్రత్యేక స్పందన శక్తి ఉంటుంది, ఒక విశిష్ట శక్తి ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం ప్రతి అక్షరానికి ఒక నిర్దిష్ట సంఖ్య మరియు గ్రహ సంబంధం ఉంటుంది. నీ పేరు యొక్క మొదటి అక్షరం ఆధారంగా దానికి సంబంధించిన సంఖ్య, గ్రహం మరియు శక్తిని నీవు ఈ స్క్రీన్పై చూడవచ్చు. ఉదాహరణకు ఏ, I, J, Q, Y అక్షరాలు సూర్యగ్రహంతో సంబంధం కలిగి ఉంటాయి మరియు వీటి శక్తి బంగారు రంగు శక్తి, గోల్డ్ ఎనర్జీ. అలాగే మిగతా అక్షరాలకు సంబంధించిన వివరాలు కూడా స్క్రీన్పై కనిపిస్తాయి. ఈ జాబితాను స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే ఇది నీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ శక్తులను ఎలా ఉపయోగించాలో నేను నీకు తరువాత వివరిస్తాను. ప్రతి అక్షరానికి సంబంధించి నీవు నీటిలో కలపవలసిన రెండు పదార్థాలను చెబుతాను. ఒకవేళ ఆ రెండు పదార్థాలు నీకు అందుబాటులో లేకపోతే ఒక్క పదార్థంతోనే ఈ పద్ధతిని అనుసరించవచ్చు. ఈ పదార్థాలు నీ వంటగదిలో సులభంగా దొరుకుతాయి మరియు ఈ పద్ధతిని నీవు ఎక్కడైనా ఎప్పుడైనా అనుసరించవచ్చు, పీరియడ్స్ సమయంలో కూడా. ఈ శక్తివంతమైన పద్ధతి నీ పనులను విజయవంతం చేస్తుంది, నీ ఆధ్యాత్మిక శక్తిని ఆరా బలపరుస్తుంది, నీవు కోరుకున్న కోరికలను నెరవేరుస్తుంది మరియు నీ వ్యక్తిత్వానికి అద్భుతమైన ఆకర్షణను జోడిస్తుంది. ఫలితంగా ప్రజలు సహజంగానే నీ వైపు ఆకర్షితులవుతారు. ఈ పద్ధతి అంతటి శక్తిని కలిగి ఉంది. ఎలా ప్రారంభించాలి?
మొదటి నియమం, నీవు ఈ పద్ధతిని గాజు గ్లాస్ లేదా రాగి గ్లాస్లో మాత్రమే చెయ్యాలి. ఉదయం మొదటి నీటిని ఈ పద్ధతి కోసం ఉపయోగించాలి. మరో ముఖ్యమైన విషయం, ఈ పద్ధతిని నీవు ఇరవై ఒక్క రోజుల పాటు నిరంతరంగా అనుసరించాలి. ఒకవేళ మధ్యలో గ్యాప్ వస్తే మళ్లీ మొదటి నుండి ప్రారంభించాలి. ఇప్పుడు ప్రతి అక్షరానికి సంబంధించిన పదార్థాలు మరియు మంత్రాల జాబితాను చెబుతాను. తరువాత ఈ పద్ధతిని ఎలా అనుసరించాలో వివరిస్తాను. అక్షరాలు మరియు పదార్థాల జాబితా. ఏ I J Q Y సూర్యగ్రహం, గోల్డ్ ఎనర్జీ. నీటిలో ఒక చిటికెడు బెల్లం, కొద్దిగా కుంకుమ పువ్వు కలపాలి. మంత్రం ఓం సూర్య నమః ఏడు సార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని సిప్ చేస్తూ తాగాలి. బెల్లం కుంకుమ పువ్వు కలిసిన నీటు మొత్తం తాగాలి. బి కే ఆర్ చంద్రగ్రహం, సిల్వర్ ఎనర్జీ. నీటిలో కొద్దిగా నెయ్యి, ఒక తులసి ఆకు చేతితో చిన్నగా చిరిగినది కలపాలి. మంత్రం ఓం చంద్రాయ నమః పదహారు సార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని తాగాలి. సి జి ఎల్ ఎస్ గురుగ్రహం, గోల్డెన్ ఎనర్జీ. నీటిలో ఒక చిటికెడు పసుపు, ఐదు పసుపు లేదా గోధుమ రంగు ఎండు ద్రాక్షలు కలపాలి. మంత్రం ఓం గురవే నమః ఇరవై ఒక్కసార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని తాగాలి. డి ఎం టి రాహుగ్రహం, బ్లాక్ ఎనర్జీ. నీటిలో ఒక చిటికెడు నల్ల మిరియాల పొడి, ఒక లవంగం లేదా చిటికెడు లవంగం పొడి కలపాలి. మంత్రం ఓం రాహవే నమః పద్దెనిమిది సార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని తాగాలి. ఈ హెచ్ ఎన్ ఎక్స్ బుధ గ్రహం, గ్రీన్ ఎనర్జీ. నీటిలో ఒక తులసి ఆకు, ఒక ఆకుపచ్చ ఏలకాయ కలపాలి. మంత్రం ఓం బుద్ధాయ నమః ఐదు సార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని తాగాలి. యు వి డబ్ల్యూ శుక్రగ్రహం, వైట్ ఎనర్జీ. నీటిలో కొద్దిగా తేనె, కొన్ని చుక్కల గులాబీ జలం కలపాలి. మంత్రం ఓం శుక్రాయ నమః ఆరుసార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని తాగాలి. ఓ జెడ్ కేతుగ్రహం, బ్రౌన్ ఎనర్జీ. నీటిలో ఒక చిటికెడు రాక్ సాల్ట్, ఒక ఎండు కొత్తిమీర గింజ కలపాలి. మంత్రం ఓం కేతవే నమః ఏడుసార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని తాగాలి. ఎఫ్ పి శనిగ్రహం, బ్లాక్ ఎనర్జీ. నీటిలో ఎనిమిది నల్ల నువ్వులు, ఒక లవంగం లేదా చిటికెడు లవంగం పొడి కలపాలి. మంత్రం ఓం శనైశ్చరాయ నమః ఎనిమిది సార్లు నీ కోరికను ఒకసారి చెప్పి నీటిని తాగాలి. పద్ధతి ఎలా అనుసరించాలి? సాధారణ నీటిని గాజు లేదా రాగి గ్లాసులో తీసుకో. నీ అక్షరానికి సంబంధించిన పదార్థాలను నీటిలో కలుపు. గ్లాసును చేతిలో పట్టుకుని దాన్ని ఇరవై ఒక్కసార్లు గుండ్రంగా తిప్పు.
నీ పేరును ఏడుసార్లు గట్టిగా చెప్పు. నీ అక్షరానికి సంబంధించిన శక్తి రంగు, ఉదాహరణకు గోల్డ్, సిల్వర్, గ్రీన్, నీటిలో సంక్రమించినట్లు ఊహించు. నీ అక్షరానికి సంబంధించిన మంత్రాన్ని నిర్దిష్ట సంఖ్యలో జపించు. నీ కోరికను ఒకసారి స్పష్టంగా చెప్పి నీటిని సిప్ చేస్తూ తాగు. ఈ పద్ధతి చాలా సరళం, కేవలం మూడు నిమిషాల సమయం తీసుకుంటుంది. ఈ పద్ధతిని నీవు ఖచ్చితంగా ప్రయత్నించాలి. నీ సాత్విక కర్మలు, కఠిన శ్రమ మరియు విశ్వాసంతో ఈ రెమెడీని అనుసరిస్తే మొదటి రోజు నుండే అద్భుతమైన సంకేతాలు కనిపిస్తాయి. మొదట్లో నీకు కొన్ని స్వప్నాలు రావచ్చు, శుభవార్తలు అందవచ్చు. ఇరవై ఒక్క రోజుల పాటు ఈ పద్ధతిని కొనసాగించు. నీవు ఊహించని కాల్స్, ఎప్పుడో మాట్లాడిన వ్యక్తుల నుండి సందేశాలు లేదా శుభవార్తలు అందుకోవచ్చు. ఈ ఫలితాలను నాతో కమెంట్స్లో తప్పక పంచుకో. నాకు ఎంతో సంతోషం కలుగుతుంది. నా క్లయింట్లలో విజయ్, అసలు పేరు కాదు, కు నేను ఈ పద్ధతిని సూచించాను. అతని పేరు వి అక్షరంతో మొదలవుతుంది కాబట్టి తేనె మరియు గులాబీ జలం కలిపిన రెమెడీని అతనికి చెప్పాను. కేవలం ఎనిమిది రోజుల్లోనే అతనికి అద్భుతమైన ఫలితాలు లభించాయి. అతనికి డబ్బులోటు లేనప్పటికీ తన వ్యాపారాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్లాలని విలాసవంతమైన జీవన విధానాన్ని కోరుకున్నాడు. ఈ పద్ధతి అనుసరించిన తరువాత అతనికి ఒక హై ఎండ్ క్లయింట్ నుండి ఆహ్వానం అందింది. ఆ ఈవెంట్లో అతను పలువురితో సహకరించాడు మరియు ఈ రోజు అతను పూర్తి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నాడు. అందుకే ఈ రహస్యమైన పద్ధతిని నీతో పంచుకోవాలని నిర్ణయించాను. దీన్ని తప్పక ప్రయత్నించు. నీ జీవితాన్ని పూర్తిగా మార్చడానికి సిద్ధంగా ఉన్నావా? అయితే కమెంట్స్లో ఇలా రాయి, నా పేరు మాయాజాలం. ఈ వీడియోను నీ స్నేహితులు, బంధువులతో షేర్ చెయ్యి. యూట్యూబ్లో ఉంటే సబ్స్క్రైబ్ చెయ్యి. మళ్ళీ త్వరలో కొత్త వీడియోతో కలుద్దాం. నమస్కారం.